మీ పేరు?
లక్ష్మణ్ సింగ్, ముప్పై ఆరో డివిజన్.
ఎక్కడ సార్? సార్ అంటే ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం చూస్తున్నారు, ఐదేళ్ళు అయిపోవచ్చింది. ఈరోజు ఆయన సిద్ధం సభల్లో నేను మంచి చేశాను, తొంభై తొమ్మిది శాతం ఇచ్చిన హామీలు నెరవేర్చాను అని చెప్పేసి, మంచి చేసుంటే నాకు ఓటేయండి, పెత్తందారులు అందరూ ఒకవైపు యుద్ధానికి వస్తున్నారని చెప్పి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
మంచి చేస్తే అంత కంగారు పడాల్సిన అవసరం ఏముంది? మంచి చేస్తే జనం నీ వెనకే ఉంటారు. నీ సభలన్నీ ఫెయిల్యూర్ అవుతున్నాయి, చూస్తున్నారు కదా. నువ్వు మంచి చేసావని నువ్వు అనుకుంటున్నావు, జరగలేదని ప్రజలు అనుకుంటున్నారు. నువ్వేం చేసావు మంచి చెప్పు. ఇసుక ఇంతకుముందు Chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో నాలుగు వందలు పెడితే ట్రాక్టర్ ఇసుక వచ్చేది. ఇప్పుడు పదివేలు పన్నెండు వేల రూపాయలు పెట్టి ట్రాక్టర్ ఇసుక కొనుక్కొస్తున్నారు. ఏంటి, ఇంతకుముందు లేబర్కి పని ఉండేది రోజు, కానీ ఈరోజు ఎవరికి పని లేదు. ఏమైపోయింది? నువ్వు పదమూడు లక్షల కోట్ల రూపాయలు తెచ్చావు, ఏం చేసావు? ఒక్క ప్రాజెక్ట్ కట్టావా? పోలవరం కట్టావా? ఏం చేసావు నువ్వు? అమరావతి డెవలప్ చేసావా? ఏమీ చేయలే. ఏం చేసావు డబ్బులు? పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఏమి చేశావు? ఆ పదమూడు లక్షల కోట్ల రూపాయలు మేము కట్టాల్సిందేగా, డబ్బులు మేమే కట్టాలిగా.
అదే అంటే మీరు చూసిన బటన్ నొక్కాను, నూట ఇరవై నాలుగు బటన్ నొక్కాను ఐదేళ్ళ నుంచి అని చెప్పి.
అయ్యమ్మ, బటన్ నొక్కితే అసలు ఇంకోటి, ఆయన పైన బటన్ నొక్కుతున్నాడు, కింద ఇంకో బటన్ నొక్కుతున్నాడు. పైన ఏమో పన్నెండు పడుతున్నాయి, కింద నుంచి వెళ్ళిపోతున్నాయి. వంద రూపాయలు నొక్కుతున్నాడు, డెబ్బై ఐదు రూపాయలు ఇక్కడ నుంచి అన్నింటి మీద పన్ను పన్నుల రూపాయలు వసూలు చేస్తున్నాడు. ఇంకేముంది? నువ్వు చెప్తున్నావు అమ్మఒడి అంటున్నావు, అమ్మఒడి అందరికీ పడుతుంది కదా. విద్యా దీవెన అన్నావు. మరి ఈరోజు కాలేజీలో పిల్లలు టీ టీసీలు, స్కూలు ప్రొవిజనల్ సర్టిఫికెట్లు రాక కాలేజీలో ఇబ్బంది పడుతున్నారు. చాలా కాలేజీలకి ఫీజు రియంబర్స్మెంట్ లేక చదువు అయిపోయి సర్టిఫికెట్లు వాళ్ళ చేతికి రాక లబోదిబోమని గోల పెడుతున్నారు. విదేశాల్లో చదువుకునేటప్పుడు విదేశీ విద్య ఉండేది Chandrababu నాయుడు గారు గవర్నమెంట్లో.
అదే
ప్రతి సంవత్సరం వాళ్ళకి వాళ్ళ ఫీజు రియంబర్స్మెంట్ జరిగేది విద్య దీని కింద. కానీ ఈరోజు ఎవరికి అట్లాంటి ఫెసిలిటీస్ లేవు. మరి ఈ పదమూడు లక్షల కోట్ల రూపాయలు ఏం చేశాడనేది
అంటే ఇప్పుడు జగన్ అన్న విదేశీ విద్యా దీవెన అని పెట్టాను, వంద యూనివర్సిటీలకు కూడా నేను అవకాశం కల్పించానని చెప్తున్నాడు ఆయన.
లేదుగా. అసలు ఏ యూనివర్సిటీలో అయినా సరే ఒకసారి వెళ్ళి అడగమనండి, ఎవరికైనా డబ్బులు వచ్చినాయేమో, యాప్ వాడికి రాలే. మరి వాళ్ళు కూడా గోల చేస్తున్నారుగా. ఇది ఎంప్లాయీస్కి చూడండి, ఎంప్లాయీస్కి కూడా ఏమీ లేదుగా. వాళ్ళు కూడా మీకు ఎప్పుడైనా సరే ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ వెల్ఫేర్ గురించి ఆలోచించిన గవర్నమెంటే మనుగడ సాగిస్తుంది.
అదే
ఎవరికైనా ఇప్పుడు రిటైర్మెంట్ రిటైర్ అయిన ఎంప్లాయీస్ ఉంటారు, వాళ్ళకి ఒకటో తారీఖు రెండో తారీఖు పెన్షన్ పడాలి.
అదే
నువ్వు పదిహేనో తారీఖు పెన్షన్ వేస్తావు. ఇప్పుడు ఆ పెన్షన్ పదిహేనో తారీఖు వేస్తే ఆడి ఇంట్లో పేపరోడు ఒప్పుకుంటాడా, పాలోడు ఒప్పుకుంటాడా, ఇంట్లో పనివాళ్ళు ఒప్పుకుంటారా? అసలు ఈ పదిహేను రోజులకి ఆడికి మందులు ఎవడిస్తాడు?
అంటే ఈరోజు నేను మేలు చేశాను, సిపిఎస్ తీసేసి జీపీఎస్ తీసుకొచ్చారని.
ఈ అబ్బాయి ఇవన్నీ వేస్ట్ అమ్మా, ఇవన్నీ పనికిరాని మాటలు, పనికిరాని కబుర్లు. కానీ నువ్వు చేయగలిగి ఉంటే సిపిఎస్ రద్దు చేస్తానని నువ్వు ఎప్పుడైతే ముందు చెప్పావో అది చేసి చూపియాలి. చూపించకుండా నువ్వు ఏయో నంగనాచి మాటలు చెప్పి ఆ యూనియన్ వాళ్ళని పిలిచి కాసేపు కూర్చోబెట్టి స్నాక్స్ ఇచ్చి సొల్లు కబుర్లు చెప్పి మాట్లాడి పంపించేసి ఇవన్నీ జరిగే పని కాదు. నువ్వు ఓడిపోవటానికి సిద్ధం, నువ్వు ఓడిపోవటానికి సిద్ధంగా ఉన్నావు.
అంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు సిద్ధం సభల్లో, పేదవాడి భవిష్యత్తు కాపాడడానికి ప్రజలందరూ కూడా నాతో సిద్ధంగా ఉన్నారని చెప్పి ఆయన అంటున్నారు.
లేరుగా, లేరుగా. ఆయన అనుకుంటున్నాడు, ఎవడు లేడు. పేదవాడు పేదవాడు అంటున్నాడు, కానీ పేదవాడికి ఏం చేశాడు? నేను సపోజ్ చెప్తున్నా బస్సు, ఎస్టీ ఎస్సీ వాళ్ళకి రెండు వందల యూనిట్ల దాకా ఫ్రీ కరెంట్ అన్నాడు. పాపం వాళ్ళు ఏం చేశారంటే, ఏ సమ్మర్ ఎక్కువగా ఉంటుంది మనకి ఎండాకాలం విజయవాడలో, ఎక్కడో ఇన్స్టాల్మెంట్లో ఒక ఏసీ కొనుక్కున్నాడు. ఆడికి రెండు వందల యాభై యూనిట్లు రాగానే అలమకు అలమకున్న పెన్షన్ పోయింది.
అంటే ముప్పై లక్షలు ఇల్లు ఇచ్చాను నేను అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా ఈరోజు.
ఎక్కడ ఎక్కడో ఊరు చివరిచ్చాడు ముప్పై లక్షలు ఇరవై లక్షల. ఎవరికైనా ఇచ్చినోడికి నువ్వు వెళ్ళి ఆ ఊరు చూసి వచ్చారా? ఏమీ లేదు. కొండపావులూరు ఎక్కడో ఇచ్చినట్టున్నాడు. అక్కడికి ఎవరినైనా అడగండి, మాకు వద్దురా బాబు, మా ఇల్లు వద్దు, ఆ స్థలం వద్దురా బాబు అంటున్నాడు. అలా అయిపోయింది పరిస్థితి.
అదే
ఎన్ని మాటలు వేస్ట్ అండి. జనాలు ఒక ఛాన్స్ ఇచ్చారు, అయిపోయింది.
అదే సార్, అంటే ఈరోజు బీజేపీతో కూడా పొత్తు పెట్టుకుని వస్తున్నారు. ఈరోజు నా నన్ను చూసి భయపడ్డాడు, అందుకే ఢిల్లీ పారిపోయి పొత్తులతో వచ్చాడు Chandrababu నాయుడు అని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్తారు?
బీజేపీ ఇంతకుముందు బీజేపీ తెలుగుదేశం జనసేన కలిసే పోటీ చేసినాయిగా. నిన్ను భయపడి కాదుగా, నువ్వు అప్పుడు ఉన్నావుగా, ఇప్పుడు భయపడేది అంత కొత్తగా.
అంటే ఆ రోజు పొత్తు పెట్టుకుని విభజన హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయాడు Chandrababu నాయుడు అని చెప్పి కూడా అడుగుతున్నారు.
నువ్వేం చేసావు? నువ్వేం చేసావు అమ్మా? నువ్వేం చేసావు? వాంచ ఢిల్లీ మెడలుంచుతా తెల్లారే, కేంద్ర ప్రభుత్వం మెడలుంచి హోదా తెస్తాను, పోలవరం పూర్తి చేస్తాను, ఇవన్నీ చెప్పావు కదా. మరి ఇప్పుడు ఏం చేసావు? ఐదు నాలుగున్నర సంవత్సరాలు దరిదాపులు అయిపోయింది, ఐదేళ్ళు, ఇంకో పది పదిహేను ఇరవై రోజులతో అయిపోద్ది. మరి నువ్వేం చేసావు? నువ్వు దేనికి భయపడ్డావో దేనికో నీ మనస్సాక్షికి తెలుసు, మాకు తెలుసు. ప్రజల్ని మాయ చేసావు. ప్రజలు ఏమనుకున్నారంటే హోదా వస్తే మన పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు వస్తాయి, మన పిల్లలు మన కళ్ళ ముందు ఉంటారు అన్న ఉద్దేశంతో నీకు ఓట్లేసి నిన్ను గెలిపించారు. అంతే తప్ప నువ్వు పెద్ద పోటుగాడు అని ఏం కాదు.
అదే సరే, అంటే ఈరోజు రాష్ట్రం మొత్తం మీద కూడా నేను చేసిన అభివృద్ధి కానీ లేకపోతే గతంలో Chandrababu నాయుడు దోచుకున్న అభివృద్ధి కానీ ఏదన్నా సరే కంపేర్ చేసుకున్న ఆ రాజకీయానికి ఈ రాజకీయానికి తేడా గమనించండి అని అంటున్నారు కదా, ఎలా ఏం చెప్తారు మీరు?
అభివృద్ధి అసలు అభివృద్ధి అంటే ఏంటో ముందు అభివృద్ధి అంటే ఏంటో ఆయన అడగండి. అక్కడ అమరావతి ఇళ్ళు చూశారు కదా, పాడుపడిపోయింది. ఇక్కడి నుంచి ఎక్కడ వెస్ట్ గోదావరి ఏలూరు దాటిన కాడి నుంచి రాజమండ్రి దాకా మీకు సొంత వెహికల్ ఉంటే మీరు ఒకసారి ఆ వెహికల్ మీద వెళ్తే మరుసటి రోజు పొద్దున్నే మీరు ఆ కారుని తీసుకెళ్ళి కంపెనీలో సర్వీసింగ్కి ఇవ్వాలి. చాసీసులు బెండు, యాక్సిసులు బెండు, వీళ్ళు అలైన్మెంట్లు ఇవన్నీ కలిపి పదివేల రూపాయలు పదిహేను వేల రూపాయలు కారు బిల్లు అవుద్ది.
అదే
అంటే రోడ్లు అంత దారుణంగా ఉన్నాయి.
మరి ఎలా ఉంటుంది అంటారు సార్ ఎలక్షన్ అనేది ఈసారి?
ఎలక్షన్ వన్ సైడ్ అమ్మా. బీజేపీ, జనసేన, తెలుగుదేశం నూట డెబ్బై ఐదు స్థానాల్లో విజయకేతనం సాధిస్తారు.
అంటే గతంలో పంచాయతీ ఎన్నికలకి నామినేషన్ వేయనీయకుండా అడ్డుకున్న సంఘటనలు చూసాము, మరి ఈసారి అలా జరుగుతుంది అంటారు ఈసారి?
ఈసారి ప్రజలు వస్తున్నారు బస్సు, మేము సంసిద్ధం, నువ్వు సిద్ధం అంటున్నావుగా, మేము యుద్ధం చేయడానికి సంసిద్ధం అని చెప్పి ప్రజలు వస్తున్నారు ముందుకి.